ఈ త్రేతాయుగం నుంచి ద్వాపరయుగం వచ్చే మధ్యకాలం ఉంటుంది, అది సంధి అంటారు. ఈ సంధ్యాకాలంలో మాత్రం ధర్మం కొంత దిగజారిపోతుంది. ఎప్పుడన్నా ఇటు నుంచి అటు మారేటప్పుడు ఈ మధ్యలో ఉందే, అంటే గవర్నమెంట్ పోయి కొత్త గవర్నమెంట్ వచ్చే మధ్యలో ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయినట్టుగా ఈ సంధికాలంలో అధర్మములు పెరుగుతాయి. ఆ తర్వాత క్రమక్రమంగా ప్రజల్లో యజ్ఞములు మొదలవుతాయి. ఈ త్రేతాయుగ సంధికాలంలో ఓ తమాషా జరిగిందిట. ఓ రోజున ఇంద్రుడు యజ్ఞం మొదలెట్టాడు. అప్పుడు ఆ యజ్ఞం చూడ్డానికి ఎక్కడెక్కడి వారు వచ్చారు. యజ్ఞంలో మహానుభావులైన రాజులు పాల్గొన్నారు, మునులు పాల్గొన్నారు. యజ్ఞం తలపెట్టిన వాడు ఇంద్రుడు కదా, అందువల్ల ఇంద్రుని చేత యజ్ఞం చేయించటానికి కౌండిన్యుడు, అత్రి, మరీచి, దక్షుడు, అగస్త్యుడు, శాండిల్యుడు, క్రతువు, కణ్వుడు, కుత్సుడు, భృగువు, విశ్వామిత్రుడు, మైత్రేయుడు, మార్కండేయుడు, ఆసురి, వామదేవుడు, కపి, దుర్వాసుడు, బకుడు, వ్యాఘ్రపాదుడు, మాండవుడు, వశిష్ఠుడు, ఇటువంటి విశిష్టులైన ఋషులు కొన్ని వేల మంది ఇంద్రయాగం చూడ్డానికి వచ్చారు. ఈ యాగం చూడ్డానికి వచ్చిన వాళ్ళంతా గొప్పవాళ్ళు. వీళ్ళల్లో కొందరు అధ్వర్యులు. అధ్వరము అంటే యాగం, అది చేయించేవాడిని అధ్వర్యుడు అంటారు. అందుకే ఆధ్వర్యవము అనాలి తప్ప ఆధ్వర్యం అనకూడదు. పద్మాకర్ గారి ఆధ్వర్యంలో అనకూడదు. ఎందుకని? పద్మాకర్ గారి అధ్వరుడి యొక్క లక్షణం ఆధ్వర్యవము అవుతుంది కనుక ఆధ్వర్యవంలో అనాలి. ఈ ఆధ్వర్యవం రాస్తే ప్రెస్ వాళ్ళకి తెలియక ఇదేంటంటే వా ఎక్స్ట్రా వచ్చిందని వాడు తీసేస్తాడు, వాడు సొంత పెత్తనంతో, వాడి పైత్యం వాడిది. కానీ నిజానికి అది ఆధ్వర్యవం అన్నమాట. అంటే ఈయన ఆ పనిని ఒక యజ్ఞంలా నిర్వహిస్తున్నాడు అని అంతరార్థం. ఈ అధ్వర్యులు కొందరు, యజ్ఞం చేయించేవాడిని యజమాని అంటారు. ఉదాహరణకి ఇప్పుడు ఈ పురాణం అంతటిని నిర్వహించడానికి ఒక వ్యక్తి పెట్టుకున్నాడు బాధ్యత. మన హరిగారు కాసేపు తమ భుజాల మీద పెట్టుకున్నారు కాబట్టి ఇక్కడ హరిగారిని యజమాని అంటారన్నమాట. ఎవరో ఒకళ్ళు ఉండాలి యజమానిగా. అలాంటి యజమానిగా ఇంద్రుడున్నాడు. ఇంకా హోత, అందులో నెయ్యి వేసేటటువంటి వాళ్ళు చెరుహు అనే పేరుతో ఆహారం వేసేవాళ్ళు ఉంటారే, వాళ్ళని హోతలు అంటారు. సంస్కృతంలో చకారకారముల చ తప్ప యకారం ఉండదు కాబట్టి చెరుహు అనాలి. అదే చెరువు అయ్యింది. అనగా నేతితో వండిన అన్నము కానీ లేదా పేలాలు కానీ ఇటువంటివన్నీ యజ్ఞగుండంలో వేస్తారు చూశారు, వాటిని చెరువు అంటారన్నమాట. ఈ చెరువుని మంత్రపూర్వకముగా నేతితో పాటు యజ్ఞగుండంలో వేసేవాళ్ళని హోతలు అంటారు. ఇది కాక రథంతరులు, ఉద్గాతలు అంటే వేదము యొక్క మంత్రములను చదివేవాళ్ళు అనమాట. సామవేదం గానం చేసేవాళ్ళు కొందరు, ఋగ్వేదం చదివేవాళ్ళు కొందరు, యజుర్వేదం చదివేవాళ్ళు కొందరు, అథర్వణ వేదం చదివేవాళ్ళు కొందరు. వీళ్ళందరూ కూడా గాతలు.
ఇక సదస్యులు కూడా ఉండాలి. ఎదురుగుండా కూర్చుని ఏమండో కార్యక్రమం బాగా జరుగుతోంది, లేకపోతే ఇంకేలా చెయ్యండి అని సలహా ఇచ్చేవాళ్ళు ఎదురుగా మంచివాళ్ళు ఉండాలండోయ్. అయితే ఉపన్యాసం మధ్యలో ప్రాంప్టింగ్ ఇవ్వకూడదు. అలాంటి వాళ్ళు ఉంటారే, వీళ్ళందరూ మీరు సదస్యులు అన్నమాట. ఇప్పుడు ఇవి కాక సామాన్లు తెచ్చిపెట్టేటటువంటి సహాయకులు ఉంటారు. వీళ్ళందరితో యజ్ఞవాటిక నిండింది. అప్పుడు ఒక తమాషా జరిగింది. ఆ యజ్ఞం అశ్వమేధయాగం. అశ్వమేధయాగంలో కొన్ని జంతువుల్ని వధించడానికి తీసుకొచ్చారు. తాబేళ్లు, పాములు, గుర్రాలు, మేకలు మొదలైనవి పట్టుకొచ్చారు. దాంతో ఋషులకి ఆగ్రహం కలిగింది. ఇంద్ర, పూర్వం సృష్టి ఆరంభకాలంలో అహింసయే నిజమైన యజ్ఞము అన్నాడు భగవంతుడైన వాసుదేవుడు. ఇప్పుడు నువ్వు హింసతో కూడిన యజ్ఞం మొదలుపెట్టావు. హింసతో కూడిన యజ్ఞం మంచిది కాదు. అందుకని అసలు ఈ యజ్ఞం ఎందుకు చేస్తున్నావు అని అడిగారు. ఋషులకి హింస అంటే ఇష్టం ఉండదు. అహింస పరమోధర్మ అని చెప్పారు వాళ్ళు. అందుకని వాళ్ళు ఏమన్నారు? పప్రచ్చురేంద్రం సంభూయ కోయం యజ్ఞ విధిస్తవ అధర్మో బలవానేష హింసా ధర్మేప్స్యయా తతః. ఇంద్ర, ఈ యజ్ఞంలో నువ్వు అనుసరిస్తున్న విధానమేమిటి? నువ్వు హింసతో కూడిన యజ్ఞం చేస్తున్నావు, ఇది నిజమైన ధర్మమా? ధర్మం అంటే పశువులని వధించకుండా ఉండడం. అహింస కంటే ఈ ప్రపంచంలో గొప్ప ధర్మం మరొకటి లేదు. వేదములు అహింసా పరమోధర్మ అని చెబుతూ ఉంటే నువ్వు మళ్ళీ యజ్ఞంలో హింస మొదలెట్టి ఈ హింస హింస కాదు అంటే ఎలాగా అనగా, నేనేం చేయనండి, శాస్త్ర ప్రకారం యజ్ఞగుండంలో వేసే పశువులకి పుణ్యం వస్తుందని ఉన్నది, కొందరు పెద్దలు అలా చెప్పారు. అందువల్ల యజ్ఞములో జరిగే హింస మట్టుక్కి హింస కాదు, అహింసతో సమానమని విన్నాను. దీనికి ఒక ప్రమాణం నాకు తెలియదు. మీలో ఎవరైనా వద్దు అంటే మానేస్తాను, కాదు ఇది గొప్పది అంటే ఈ పనే చేస్తాను అనగా ఎక్కువ మంది ఏమన్నారు, ఈ పని వద్దు, హింస వద్దు, దానికి బదులుగా 3 సంవత్సరముల పాటు నిలవ ఉంచిన ధాన్యములతో యజ్ఞం చెయ్యి అన్నారు. ధాన్యం ఏమేం ధాన్యాలు అవి? నవధాన్యాలు అన్నమాట. గోధుమలు, వరి, పెసలు, కందులు ఇలాంటివి పండిన తర్వాత వాటిని ముడి పదార్థములను 3 సంవత్సరములు నిలవ ఉంచు. ఎప్పుడైనా వరి గింజలు ఆ పైన పొట్టు తీసేస్తే బియ్యం అయిపోతాయి, బియ్యం నిలవ ఉండవు. కానీ వరిగా ఉంటే 3 ఏళ్ళు కదా 30 ఏళ్ళైనా ఏమవ్వవు. అలాగే గోధుమలు కూడా పైన పొట్టున్నంత వరకు పాడవవు. అందువల్లే మీరు పూర్వకాలంలో గాదెల్లో ధాన్యం పెట్టేవారు కదండి, భూమిలో కూడా తవ్వి ధాన్యం పాతరేసేవారు. ఆ ధాన్యం పాతర కొన్ని వందల సంవత్సరాలు ఉండేవిట పాతరేస్తే. అలాంటి ధాన్యము ఒక 3 సంవత్సరములు నిలవ ఉన్న ధాన్యంతో యజ్ఞం చెయ్యి.
అప్పుడు ఆ యజ్ఞం నీకు మహాఫలితం ఇస్తుంది. కానీ అందులో మొలకలు మాత్రం రాకూడదు. ఏషధర్మో మహాప్రాజ్య విరించి విహిత పురా. ఇది బ్రహ్మదేవుడంతటి వాడు చెప్పినటువంటి గొప్ప ధర్మం. అనగా అప్పుడు ఆయనకు మళ్ళీ అనుమానం వచ్చింది. వసువు అని ఒక రాజు ఉన్నాడు. ఆయన చాలా ధర్మాత్ముడు. ఆయన ధర్మమునకు మెచ్చుకుని నేను ఆయనకి ఒక విమానం ఇచ్చాను. ఆ విమానం ఎక్కి ఎక్కడికి కావాలంటే అక్కడికి తిరుగుతూ ఉంటాడు. విమానం ఎక్కి ఆకాశంలో తిరుగుతూ ఉంటాడు గనుక ఆ వసువునకు ఉపరిచర వసువు అని పేరు. మీరు ఇదివరకు భారతంలో విన్నారు ఆయన గురించి. వసువు అని ఒక రాజు ఉండేవాడు. ఆయన చేది దేశాన్ని పరిపాలించాడు. అంటే శిశుపాలుడు పరిపాలించిన దేశం చేది దేశం. ఆ చేది దేశాన్ని కృతయుగంలో ఈ వసువు అనే రాజు పరిపాలించేవాడు. ఈయన భార్య పేరు గిరిక. చాలా గొప్ప ధర్మాత్ముడు ఆయన. ఆయన ధర్మానికి మెచ్చుకుని ఇంద్రుడు ఆయనకు విమానం ఇస్తే విమానం ఎక్కి ఎక్కడ కావాలంటే అక్కడికి పోయేవట. ఆకాశంలో తిరిగాడు గనక ఉపరి చర వసువు, పైన తిరిగే వసువు అన్నారు. అసలు అలాంటి విమానం నాబోటాడి దగ్గర ఉంటే హైదరాబాద్లో ఈ పూట, రేపు పొద్దున్నే ఇంకో చోట శుభ్రంగా తిరిగేవాడిని. కారులో ఎక్కి తిరగలేకపోతున్నాను. ఏం చేస్తాం, కలియుగం అవడం వల్ల అలాంటి విమానాలు మనకి ఇవ్వటం లేదు. గవర్నమెంట్ విమానాలు ఎప్పుడు రద్దు అవుతాయో తెలియదు, ఎప్పుడు ముక్కు గుడ్డ కట్టుకోమంటారో తెలియదు. ఈ విమానాలు ఈ గందరగోళం వేరనుకోండి. ఎప్పటికైనా నేను ఒక గొప్ప విమానం అటువంటి సంపాదించి ప్రపంచమంతా తిరిగి పురాణాలు చెప్పాలని ఒక కోరికగా ఉంది. గ్యారంటీగా విష్ణుమూర్తి ఇస్తాడు నాకు. అదో పక్కన పెడితే ఈ ఉపరిచర వసు పరమపూజ్యుడు. ఆయన తన భార్యని చాలా ప్రేమించేవాట. ఓసారి తమాషా జరిగింది. ఆయన విమానం ఎక్కి తిరుగుతూ ఉండగా వాళ్ళ నాన్నగారు పిలిచారు. ఒరే నాయనా, ఇవాళ అమావాస్య, పితృదేవతలకి శ్రాద్ధం పెట్టాలి. దేవతలకి పూజ చేయకపోతే దేవతలు కోపగించరు, కానీ పితృదేవతలకి శ్రాద్ధం పెట్టకపోతే వారు ఆగ్రహిస్తారు, బాధపడతారు. దానివల్ల వంశం నాశనం అయిపోతుంది. అది మహాప్రమాదం. కాబట్టి అమావాస్య నాడు శ్రాద్ధం తప్పక పెట్టు అన్నారట. అమావాస్య నాడు పూర్వకాలంలో కృతయుగంలో కొంతమంది మాంసంతో శ్రాద్ధం పెట్టేవారు. ఆనాడు అదొక నియమం పెట్టుకున్నారు. అందులో అమావాస్యలు రెండు రకాలు. సాదృష్టేందు సినీవాలి సా నష్టేందు కళాకుహు అని. అమావాస్య రెండు రకాలు, సినీవాలి, కుహూ. అంటే కొన్ని అమావాస్యల్లో చంద్రుడి యొక్క రేఖ కాంతి కొంచెం కనపడుతుంది. చంద్రుడి యొక్క కళ ఒక్క పెసరు కనపడితే దాన్ని సినీవాలి అంటారు. సినీవాలి. అసలు అమావాస్య నాడు చంద్రుడి రేఖ రవ్వంత కూడా కనపడకుండా కట్టిక చీకటైపోతే దాన్ని కుహూ అంటారు.
సినీవాలినాడేమో కుందేలుతోటి, కుహూనాడు మేకతోటి తద్దినం పెట్టేవారు. తర్వాత తర్వాత ఋషులు ఇది మహాపాపం, హింసతోటి తద్దినం పెట్టకూడదు, ఎక్కడైనా మేకని పెట్టాలనుకుంటే మేషం బదులుగా మాషము పెట్టండి అన్నారు. మాషము అంటే మినుము అన్నమాట. అందుకని మినుముతో గారెలు తయారు చేశారు. మేషం బదులు మాషం పెట్టారు, బాగానే ఉంది, మరి కుందేలుతో పెట్టవలసిన చోటు అని కొందరు అడిగారు. పాయసం పెట్టండి అన్నారు. అందుకనే అన్నంతో పాయసం వండి ఆ తర్వాత మినుము గారెలు తయారు చేసి ఈ రెండింటిని తద్దినన్నాడు పెట్టారు. ఈ రెండు ఒకే రోజు వండకూడదన్నారు. అందుకని ఇళ్లల్లో అన్నపు పరవాన్నం, బియ్యపు పరవాన్నము, ఆ తర్వాత గారెలు, ఈ రెండు ఒకే రోజు వండితే ఆ భోజనం తద్దినం భోజనం అనమాట, శ్రాద్ధ భోజనంతో సమానం. మళ్ళీ ఈ బియ్య పరమాన్నం కాకుండా అదేదో సగ్గుజావా, ఆమ్యా, సేమ్యా పాయసం, ఇటువంటి పాయసాలకి లెక్కలేదు. కేవలం బియ్యం ఉంటేనే మళ్ళీ ఇదనమాట. ఒక్క తద్దినన్నాడే ఇది వాడతారు. ఎవరైనా ఇంటికి వెళ్ళగానే ఈ పూట మీకోసం గారెలు పరమాన్నము వండామండి అంటే వీరు తద్దినం భోజనం చేసినట్టే అని నేనల్లా వ్యాసుడు అన్నాడు. అందువల్ల తప్పనిసరిగా రెండు ఒకే రోజు మాత్రం వండకూడదు.